అనంతగిరి వెళ్దామని.
ఓకే.
సో అరౌండ్ 3:30 అలా స్టార్ట్ అయ్యాము. సో ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూసి వద్దాం. సో అక్కడ నుంచి వెళ్ళాము. వెళ్ళేసి లైక్ ఆన్ the వేలో 3:30 4:30 ఆ టైంలో లైక్ మేము మా లేన్లో వెళ్తున్నాం. ఫుల్ ఫాగ్ ఉంది. మేము ఆల్రెడీ హజార్డ్ లైట్స్ ఆన్ చేసాం.
హ్మ్.
ఇట్లా అన్నీ ఆన్ డిమాండ్ డిప్ కొట్టుకుంటా నెమ్మదిగా వెళ్తున్నాం. మినిమం ఒక నాకు తెలిసి 50 రేంజ్ 40 రేంజ్లో ఆ రేంజ్లో నెమ్మదిగా వెళ్తున్నాం. అసలు ఏం కనిపించట్లేదు. సో బస్సు ఏమైందంటే లైక్ కంప్లీట్గా మా లేన్లోకి వచ్చింది. అది టూ వే కదా, ఒకటే చిన్న చాలా చిన్నగా ఉంది రోడ్డు.
అవును.
సో డైరెక్ట్గా వచ్చేసింది. మేమేంటంటే రైట్ మా లేన్లోకి రాగానే మేము తప్పించుకుందామని ఇటు తిరిగితే చిన్న డాష్ ఇచ్చేసింది. చిన్న డాష్ ఇచ్చేసరికి మేము కంప్లీట్గా దాంట్లోకి ఆ చెరువులోకి వెళ్ళిపోయాం.
చెరువులో.
బస్సు అలానే వెళ్ళిపోయింది. అంటే చిన్న మీరు ఆ కారు ఫొటోస్ చూసినా మీకు అర్థమవుతుంది ఎక్కడ డాష్ ఇచ్చిందండి.
అవును.
అక్కడ ఎక్కడైతే డాష్ ఇచ్చిందో వాళ్ళిద్దరికీ ఇబ్బంది అయింది. లైక్ వాళ్ళిద్దరే మనకి వాళ్ళిద్దరిలో ఒకళ్ళే కనిపించట్లేదు, ఒకరికి సీరియస్గా ఉంది ఇప్పుడు. సో మిగతా మేము ముగ్గురు బాగానే సేవ్ అయిపోయాం. నేను వెంటనే కారు అది అవ్వగానే వెంటనే నేను కిందకి దిగాను. కింద వాళ్ళిద్దరు స్విమ్మింగ్ రాదు, వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు వెళ్ళిపోగా నేను ఒక్కడిని మొత్తం కార్ చుట్టూ చెక్ చేశాను, ఎక్కడున్నారు. కారు లోపలికి వెళ్ళాను మళ్ళీ నేను లోపలికి వచ్చి లోపల ఇద్దరిని చెక్ చేశాను, ఇద్దరు కనిపించలేదు.
కాలువ లేడు.
వెంటనే కారు ముందుకు వచ్చి లైక్ కిందన నాకు ఇలా చెయ్యి ఇలా అనగానే తగలగానే వెంటనే కిందకి లోపలికి వెళ్ళి తీసేసి పైకి తెచ్చేసాను. పైకి తెచ్చేసి పెట్టేశాను. ఇంకో అబ్బాయిని ఆల్మోస్ట్ 1 అవర్ సెర్చ్ చేశాను కానీ నాకేం దొరకలేదు. తర్వాత పోలీసులు కాల్ చేసాం, ఫైర్ ఇంజిన్ వచ్చింది కానీ వాళ్ళు ఏం మినిమం జీరో రెస్పాన్స్.
హ్మ్.
నాతోనే తాడిచ్చి మీరే కారు కట్టండి, మేము లాగుతాం కార్ని, అబ్బాయిని సేవ్ చేయండి అంటే వాళ్ళే చచ్చిపోయారండి, చచ్చిపోతారు ఇంకెందుకు అంటున్నారు, కార్ తీస్తాం ఆగండి అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఫైర్ స్టేషన్లో ఒక నలుగురు వచ్చారు. ఎవరు మినిమం కూడా లోపలికి వెళ్ళి ఏమి మినిమం జీరో హెల్ప్ అనమాట. వాళ్ళు అక్కడ బయట నుండి నార్మల్ జనాలు ఆగి ఎలా చూస్తారో పోలీసులు కూడా అలాగే చూశారు. సో వాళ్ళని అనాలో లేదో తెలియదు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదో తెలియదు. ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ లైఫ్ జాకెట్స్ అవి ఉన్నా సరే లోపల దిగలేదు. ఆఫ్టర్ అందరూ వచ్చి కొంచెం పబ్లిక్ కొంచెం అడవి చేసి అడిగాక లోపల దిగారు. దిగేసి 2-3 ఇలా కొంచెం నార్మల్గా ఎతకడం చిన్న సెర్చ్ చేశారు. జస్ట్ మళ్ళీ బ్యాక్. నేను వెంటనే ఇంకా ఇక్కడ సీరియస్గా ఉందని మా బ్రదర్కి నేను హాస్పిటల్కి వచ్చాను.
ఎట్లా ఉన్నాడు ఇప్పుడు బ్రదర్?
బ్రదర్ కొంచెం కొంచెం క్రిటికల్గానే ఉంది. లైక్ లంగ్స్ లైక్ కాన్షియస్లో లేరు.
మాట్లాడతాడా?
లైక్ లంగ్స్ మొత్తం వాటర్ ఫిల్ అయ్యి ఉంది. సో సాగర్
ఏం పేరు అతని పేరు? అక్కడ తప్పిపోయిన అతని పేరు?
Gunasekhar.
Gunasekhar. Okay.
So like in సర్చ్లో ఉందంట. అది నేను అక్కడ నుంచి వచ్చాను వెంటనే, ఇంకా ఇక్కడ సీరియస్గా ఉందని చెప్పేసి నేను ఇక్కడ వచ్చాను.
It's not a game, it's a rage thing.